శ్రీమన్మహాభారతము ఐదు వందల అరవై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము నలభై తొమ్మిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధృతరాష్ట్రుడు దుర్యోధనుడిని అడుగుతూ ఉన్నాడు ఈ రకంగా, దుర్యోధన, అమూల్యమైనటువంటి వస్త్రములను ధరిస్తూ ఉన్నావు, అద్భుతమైనటువంటి భోజనాదులను స్వీకరిస్తూ ఉన్నావు, ఉత్తమ జాతి గుర్రముల మీద ఎక్కి తిరుగుతూ ఉన్నావు. ఇక నువ్వు పాలిపోవడానికి, చిక్కిపోవడానికి, చింతించడానికి కారణమేమిటి దుర్యోధన? ఓ దుర్యోధన, శయనాని మహార్హాణి యోషితశ్చ మనోరమాః గుణవంతి చ వేష్మాని విహారాశ్చ యథాసుఖం దేవానాం ఇవ తే సర్వం వాచి బద్ధం న సంశయః సదీన ఇవ దుర్దర్శ కస్మాచ్చోచసి పుత్రకా. ఓ దుర్యోధన, అమూల్యమైనటువంటి శయ్యలు, మనస్సును రంజింపచేసేటటువంటి యువతులు, అన్ని ఋతువులలో అనుకూలముగా ఉండేటటువంటి భవనాలు, కోరినట్టుగా సుఖాలను అందించేటటువంటి క్రీడాస్థానాలు, దేవతలకు వలె అన్నీ మాట మాత్రంగానే నీకు అన్నీ ఏర్పడుతూ ఉన్నాయి కదా దుర్యోధన, అందులో సందేహమే లేదు. మరెందుకు శోకిస్తున్నావు? స్వర్గములో ఉన్నటువంటి ఇంద్రునిలాగా అన్ని కోరికలను అనుభవిస్తూ శ్రేష్టమైనటువంటి అన్న పానీయాలు పొందుతూ ఉన్నటువంటి నువ్వు కింను శోచసి, ఎందుకు శోకిస్తున్నావు? నిరుక్తం నిగమం ఛందః స షడంగ అర్ధశాస్త్రవాన్ అధీతః. నువ్వు కృపాచార్యుని వద్ద నిరుక్తం, నిగమం, ఛందస్సు, షడంగ సహితంగా అర్ధశాస్త్రాన్ని, అష్టవ్యాకరణాలను అన్నింటినీ చదువుకొని గొప్ప పండితుడవయ్యావు కదా దుర్యోధన, మరెందుకు శోకిస్తున్నావు? అంతేకాదు, బలరాముడు, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు వీరందరి వద్ద నువ్వు అస్త్రవిద్యను నేర్చుకున్నావు, ప్రభువుగా అన్నీ అనుభవిస్తూ ఉన్నావు.
సూత మాగధులందరూ నిన్ను కొనియాడుతూ ఉన్నారు. మంచి చక్కని ప్రజ్ఞ కలిగినటువంటి వాడివి నువ్వు. ఈ లోకములో జ్యేష్ఠుడవై భోగాలను పొందుతూ ఉన్నావు. అట్లాంటి నీకు ఈ శోకము కలగడానికి కారణమేమిటి? నాయనా దుర్యోధన, తన్మమాచక్ష్వ, నాకు చెప్పవా అని ధృతరాష్ట్రుడు అడగగానే దుర్యోధనుడు ఇట్లా బదులిస్తూ ఉన్నాడు, సమాధానం చెబుతూ ఉన్నాడు. తండ్రి, నేను తింటున్నాను, కట్టుకుంటున్నాను కూడా, కానీ పిరికివాడిలాగా చేస్తున్నాను. కాలములో మార్పును కోరుకుంటూ తీవ్రమైనటువంటి ఈర్ష్యను మనస్సులో దాచుకుంటున్నాను. ఓ తండ్రి, శత్రువులను సహించలేనటువంటి వాడు ఏం చేయాలి? వారిని పరాభవించాలి. వారి వలన కలిగిన కష్టాల నుండి ప్రజలను విడిపించాలి. అట్లా ఉండాలి రాజు అనంటే. అట్లా ఉంటేనే పౌరుషము కలవాడు అని అందరూ చెప్పుకుంటారు. ఓ తండ్రి, ఉన్నదే చాలు అని అనుకుంటే సంతోషో వై శ్రియం హంతి అభిమానంచ భారత. ఉన్నది చాలు అని అనుకుంటే ఇక సంపదలను పొందలేము, అభిమానము కూడా పోతుంది. ఇక దయా, భయం ఈ రెండు కూడా అటువంటివే. ఈ గుణాలు కలిగినటువంటి వాడు ఉన్నత పదవిని ఏనాడూ పొందలేడు. కుంతీనందనుడైనటువంటి ధర్మరాజు యొక్క అతి ఉజ్వలమైన సంపదను చూసిన తర్వాత నా భోగాలు నాకు రుచించటము లేదు అంటూ దుర్యోధనుడు ధృతరాష్ట్రునితో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.